ಕಾರಿಗೆ ಇದೆ. ಆ ಒಬ್ಲೇಟ್ ಕೂಲಿ. ಒಬ್ಲೇಟ್. ಮತ್ತೊಮ್ಮೆ ಅಣ್ಣ ಕೂಡ ವರ್ದಾ ತಾಕಿರ ಅಂತ ಅಣ್ಣ ವರ್ದಾ ತಾಕಿ ಅಂತ ಮಜಾ ಇದೆ. ಇನ್ನೊಂದು. ಸುಮ್ಮನ ಆ ರೈಟ್ಲ ಪರ್ತಿ ಇದೆ ಇನ್ನು ಮೋಕಲ ಬಂತೆ ವರ್ದಲಾ ಬಟ್ಟು ಒಕ್ಕಬಹುದು ಅනේ. ಹಲೇಶಂ ಇಲ್ಲಿ ಸೆಕ್ಯೂರಿಟಿ ಯಾಕೆ ಅಂತ ಬಂದಿದೆ. ಇದು ಮಾ ರೈತ ಪರಿಸ್ಥಿತಿ ದಯಸೇ ರೈತರ ದೃಷ್ಟಿ ಮೇವು ಒಕ್ಕೊಕ್ಕ ದ್ಗರ ಕಟ್ಲೇರ್ಲ ದರ ಟ್ರಾಕ್ಟರ್ ದ್ಗರ ಹಾರ್ವೆಸ್ಟರ್ಗಳ ಅಪ್ಪಿ ಮೇವು వ్యవసాయం చేసుకున్నాం ఇంతవంటి వరదల ఇవ ఈ రకంగా వడ్లు కొట్టకపోతున్నాయి మా దిక్కు కనీసం మనం అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు వడ్లు పండినా అంటే అప్పుల ఇళ్ళలో కట్టరు ఇంతవరకు మీ ఎవరికి రూపాయి కట్టాలో ఏడదేవాలన్నా మా భార్య పిల్లలు నేను చాదుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం నేను మూడు ఎకరాలు పెట్టిన లక్ష రూపాయలు అప్పులు తెచ్చిన ఇది కట్టుకునే టయానికి పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది మొత్తం నీళ్ళ పాలైంది నడువుల బట్టి వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది మేము చూసుకుంటాం మా ధాన్యాన్ని నీళ్ళ చేసినాం కాబట్టి ద దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా సీతక్క గారిని కానీ కలెక్టర్ గారిని కానీ అధికారులను జిల్లా క అధికారులను మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపారణాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లలను చదువుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం లేకపోతే మాకు ఆత్మహత్య లేచి అన్న తప్పింది దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని